హాయ్ అండి. మా అమ్మ వచ్చిందని చెప్పాను కదా, ఆవిడ ఏమైతే తెచ్చిందో చూపిస్తాను, వచ్చేయండి. అమ్మోళ్ళు ఎవరైనా ఇంతే కదా. ఏమేమి తెచ్చిందో చూద్దామండి. అయితే ఆవిడ వచ్చేటప్పుడు స్వీట్స్, స్నాక్స్ తీసుకొచ్చింది, కానీ అవి నిన్న నుంచి మేసేసాం, అయిపోయినాయి. మామిడి పళ్ళు కూడా తెచ్చింది, అవి కొన్ని తిన్నాం, కొన్ని ఉన్నాయి, అవి చూపిస్తా. ఇదేంటనుకుంటున్నారు? దండ తీగ పాత వేసుకోమని వర్షం పడుతుంది కానీ తెచ్చింది చూడండి. మా పిల్లలు సెలవులకి వెళ్ళారండి. సెలవులు ఇచ్చిన తెల్లారే వెళ్ళిపోయారు, అక్కడే ఉన్నారు. వాళ్ళేమో సున్నుండలు చేసుకొని తిన్నారంట, కొన్ని ఉంటే తెచ్చుకున్నారు. నేను తినలేదని నన్ను సున్నుండలు చేసుకోమని మినపగుళ్ళు తెచ్చిందండి. ఇంకా ఏమున్నాయో చూద్దాం. మినపప్పు కూడా తెచ్చిందండి, ఒక రెండు కేజీలు అయితే ఉంటుంది. తల్లి కదండి, అంతే. ఇక్కడ దొరికింది కదండి నాకు మినపప్పు కొనుక్కోవాలంటే, కానీ ఆవిడ ప్రేమ. ఇంకా ఏమేమి ఉన్నాయో. వేరుశనగ గుళ్ళండి, వేరుశనక్కాయలు ఒలిసి తీసుకొచ్చింది. వేరుశనగ చేను పీకతాకి వెళ్తుందండి మా అమ్మ. అప్పుడు కాయలు తెచ్చుకుంటారు కదా, అవి ఎండపెట్టి ఒలిసి నాకు గింజలు తెచ్చింది. చూసారా వేరుశనక్కాయలు?
ఇగోండి వేరుశనగకాయలు. ఫ్యాన్ కట్టి కారం ఉంది, కారం అంట. ఇదేంటో చూసేద్దాం రండి. ఎన్ని కవర్లు వేసిందో చూడండి. అయితే నాకు చెప్పిందండి, నేను మోసుకురాలేక తేలేదు ఎక్కువ, మీరు వచ్చినప్పుడు తెచ్చుకోవటమే, లేదంటే మళ్ళీ నేను వచ్చినప్పుడు తెచ్చి పెడతాను, కొంచెమే తెచ్చాను పచ్చడి అని చెప్పిందండి. ఇదిగోండి అమ్మ చేతి ఊరగాయ. బస్సుకు వస్తుందండి. ఇవన్నీ ఎలా తెచ్చిందో తెలీదు అసలు. మళ్ళీ చెప్తుంది, నేను పచ్చడి కొంచెమే తెచ్చానమ్మా, నన్ను తిట్టుకోకు, నువ్వు మళ్ళీ వచ్చినప్పుడు తెచ్చుకుందు కానీ, లేదంటే నేను వచ్చినప్పుడు తెచ్చి పెడతాలే, అందాక ఇది తినండి అని చెప్తుంది. ఇంకా పెద్ద డబ్బా ఉందండి, ఇది ఏంటో మూత రావట్లేదు. ఇదిగోండి సాంబార్ కారం చూడండి ఎంత తెచ్చిందో. ఆమె మిరపకాయలు కొని ఆడిచ్చి నాకు పంపుతుందండి. ఇగోండి మామిడి పళ్ళు, చెరుకు రసాలు అంటే నాకు ఇష్టమని ఇగోండి చెరుకు రసాలు తీసుకొచ్చింది. ఇదేమో బంగినపల్లి. చాలా తెచ్చింది కానీ నిన్న నుంచి తింటానే ఉన్నాం మేము, అందుకని అయిపోయింది కాయలు, ఇవే మిగిలాయి. మీకు చూపిద్దామని ఇంకా చూపిస్తున్నాను. చూడండి అసలు ఎన్ని పంపించిందో. తల్లి ప్రేమ అంటే ఇంతే కదండి.
ఏమిచ్చినా సరే ఇంకా ఏమీ పెట్టలేదు అనిపిస్తుంది కదా. అమ్మలు ఎవరైనా అంతే కదండి. నాకైతే ఫుల్ హ్యాపీ అండి మా అమ్మ మోసుకొచ్చి నాకు ఇచ్చినందుకు. అంటే అన్ని తెచ్చిందని కాదు, అమ్మ కొంచెం ఏదైనా ఇచ్చినా సంతోషమే కదా. అటువంటిది మళ్ళీ కొంచెమే ఇచ్చానని ఆవిడే బాధపడుతున్నారు. అందుకని పిచ్చ హ్యాపీ. మీరు కూడా ఇంతేనా? మీ అమ్మగారు ఏమన్నా తెస్తే కామెంట్ చేయండి. ఇవే కాదండి, పండగప్పుడు వెళ్తాం కదా, పాపం ఆవిడ కష్టపడి అన్ని రకాల పిండి వంటలు చేస్తుంది. పెట్టుకోండి అమ్మ అంటది, నువ్వే పెట్టమ్మా అంట. నాకు బద్ధకం కదండి. మా అబ్బాయి ఏమో ఆ డబ్బాలు తెచ్చి బయట పెడతాం, మా అమ్మాయి ఏమో మాకు సదరటం, మొత్తం తెచ్చేసుకుందామని చూస్తారండి మా పిల్లలు. వాళ్ళు ఇల్లు వస్తే ఇల్లు కూడా తెచ్చేసుకుంటారో ఏమో నాకైతే తెలియదు. కానీ నేనే ఆశ అంటే నాకన్నా ఎక్కువండి మా పిల్లలు. అలాగే ఆ దగ్గ మా అమ్మ దగ్గర నుంచి ఏమో మేము తెచ్చుకుంటాం, మా అమ్మ ఏమో వాళ్ళ అమ్మ దగ్గర నుంచి తెచ్చుకునేది. ఇప్పుడైతే మా అమ్మమ్మ లేరు, ఓ సంవ సంవత్సరం కూడా అవదులేండి, ఎనిమిది నెలలు అయిద్దేమో చనిపోయి. కానీ మా అమ్మమ్మ ఉన్నప్పుడు కూడా మేము వెళ్ళేవాళ్ళం, మా అమ్మ వాళ్ళు అందరూ వచ్చేవాళ్ళు. అందరికీ పంచుకుంటే ఎన్ని పప్పులు వండినా సరే మనిషికి ఇన్నే వచ్చేయండి. మా అమ్మోళ్ళు ఆరుగురు అక్క చెల్లెళ్ళు కదా, ఆరుగురు అక్క చెల్లెళ్ళు పిల్లలు, ఆరుగురు అల్లుళ్ళు. వండుతూ ఉంటే తింటా ఉంటే తలకొకటి తీసుకుంటే అక్కడ ఎన్నో మిగిలే కాదండి. మళ్ళీ మేము ఇంటికి వచ్చేటప్పుడు తెచ్చుకుంటానికి. మాకు తెలిసి కూడా మేము చాలాసార్లు అక్క నీకు ఇది, చెల్లి నీకు ఇది, అమ్మ నీకు ఇది అని చెప్పి పంచుకోవటమే చూసాం. కానీ గొడవలు అయితే చూడలేదండి. కానీ నాకు ఆ పంచుకోవటం కూడా లేదండి. ఎందుకంటే నేను ఒక్కదాన్నే, ఇద్దరు తమ్ముళ్ళు, మొత్తం నాయే దోసుకొచ్చి వేసుకోవటమే. మళ్ళీ వెళ్ళి నేను తెచ్చుకున్నప్పుడు మళ్ళీ ఇంకొక వీడియో చేస్తాను. అంతవరకు బాయ్ అండి.